హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? నేను మీ Chandrasekhar Pavitra Jeevanam ఫ్రెండ్స్. ఈరోజు మీకు మంచి ఈ ప్రకృతి ప్రసాదించిన ఒక డైమండ్ లాంటి ఫ్రూట్ మీకు ఈరోజు దాని గురించి చెప్తాను. అది మీకు మీ శరీరానికి ఎంతలా ఉపయోగపడుతుందో దాని గురించి మీకు పూర్తిగా చెప్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీరు వినే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితేనే చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, విషయానికి వస్తే చూడండి, ఉసిరికాయ చెట్టు. ఈ ఉసిరికాయ చెట్టు నుంచి వచ్చిన ఉసిరికాయ అనేది, ఉసిరికాయ తెలుసు కదా మీ అందరికీ, ఆమ్ల. అది మన ఆరోగ్యానికి చాలా ఉపయోగపడుతుంది. దాని గురించి మీకు ఈరోజు పూర్తిగా చెప్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇదే ఉసిరికాయ చూస్తున్నారు కదా, దీని వలన మీకు ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో నేను తిని దాని గురించి చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ కాలంలో పెద్ద సమస్య ఏమిటంటే, చూస్తూ ఉంటారు కదా, ఎక్కువ లావుగా ఉంటారు. ఎక్కడికి పోయినా కానీ ఈడేంది ఇంత లావు ఉన్నాడు, ఇంత బరువు ఉన్నాడు, ఈయన ఒంట్లో కొవ్వు పెరిగిపోయింది అంటారు కదా. మీ ఒంట్లో కొవ్వు కరి కరిగించడానికి నెంబర్ వన్ మీకు మెడిసిన్ కాదు తగ్గించేది. చూడండి, మీరు గూగుల్లో కానీ చూడండి, ఎక్కడైనా చూడండి, దీని గురించి మీకు పూర్తిగా తెలుస్తుంది. మీ ఒంట్లో చాలా వరకు కొవ్వు కరగడానికి ఈ ఉసిరికాయ చాలా మంచిగా పనిచేస్తుంది. ఇది రోజు తినడం వలన, అంటే ఆ ఋతువులో వస్తే తినడం వలన మీ ఒంట్లో ఉన్న మీ ఎక్కడైనా కానీ మీ ఒంట్లో ఉన్న అధిక కొవ్వుని ఇది చాలా వరకు కరిగిస్తుంది ఫ్రెండ్స్. దాని తర్వాత వచ్చి హెయిర్ హెయిర్ కూడా మీకు చాలా మంచి చేస్తుంది. ఈ లాంగ్ హెయిర్ పెరగడానికి, ఒత్తుగా మీ జుట్టు పెరగడానికి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ జుట్టు రాలకుండా ఉండడానికి, అంటే చాలా హెయిర్ ఫాల్ అవుతుంది ఉంటుంది కదా, ఆ జుట్టు కూడా మీకు రాలకుండా ఉండడానికి ఇది ఉపయోగపడుతుంది. ఇది ఇప్పట్లో ఉండే చాలా వరకు సమస్య. ఎంతోమంది జుట్టు రాలుతుందని హెయిర్ కేర్ సెంటర్కి పోయి ఎన్నో రకాల మందులు వాడుతూ కానీ ఫలితం లేకుండా ఉంటారు. నేను చెప్పేది వినండి ఫ్రెండ్స్, ఇది చాలా మంచిగా ఉపయోగపడుతుంది. ఆ ఉసిరికాయ తింటే జలుబు చేస్తుంది ఈ వర్షాకాలంలో, చలికాలంలో అనుకోకండి ఫ్రెండ్స్. ఇది చాలా పులుపు ఉంటుంది, మేము తినలేమనకండి. చాలా అంటే చాలా మంచిది ఫ్రెండ్స్. దాని తర్వాత వచ్చి మీకు చర్మం, చర్మ కాంతి, చర్మ ఆరోగ్యం, చర్మానికి సంబంధించిన ఏ డిసీజ్ కూడా ఇది రాకుండా చేస్తుంది. ముఖ్యంగా చర్మమే కదా, మనం ఏవేవో సబ్బులు, క్రీములు, ఫేషియల్స్ ఎక్కువ వాడుతూ ఉంటాము. అలా కాదు, ఈ ఉసిరికాయ ఉంటుంది కదా, ఇది తినండి. మీ చర్మాన్ని, మీ చర్మ ఆరోగ్యాన్ని, మీ జుట్టుని, మీ ఒంట్లో ఉన్న కొవ్వుని, ఇంకా ఇంకా చెప్పాలంటే బీపీ, బ్లడ్ ప్రెషర్ తెలుసు కదా, మీ గుండె ఆరోగ్యాన్ని ఇది కూడా చాలా మంచిగా కాపాడుతుంది. ఆ గుండెలో ఉన్న కొవ్వు కొవ్వు కణాలు ఉంటున్నాయి కదా, దాన్ని కూడా దానివల్లనే మనకు హార్ట్ అటాక్ వస్తుంది. దాన్ని దాని ఆ కొవ్వు కణాలు కూడా ఇది చాలా వరకు క్లీన్ చేస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే దీంట్లో యాంటీ యాక్సిడెంట్లు ఉంటాయి. అది మన బాడీకి చాలా ఉపయోగపడుతుంది. అంటే మనకు బాడీని ఏ డిసీజ్ నుంచైనా త తగ్గించడానికి మన శరీరానికి రోగ నిరోధక శక్తి ఇస్తుంది. ఇంకా అంతకన్నా ముఖ్యమైనది ఇంకోటి ఉంది, ఏమిటో చెప్పనా? అది కూడా ఈ కాలంలో ఎక్కువ భయపడుతుంటారు కదా క్యాన్సర్ అని. భయపెట్టి హాస్పిటల్ పోతే చెప్పేస్తుంటారు కదా, ఇప్పుడు ఏదో జ్వరం వచ్చినట్టు అది వచ్చేస్తుంది. అలాంటివి కూడా మనం రాకుండా కాపాడడానికి మనకు ఈ ఉసిరికాయ అనేది చాలా ఉపయోగపడుతుంది. డైలీ మీకు ఒకవేళ వీలైతే ఉసిరికాయ జ్యూసు కొద్దిగా తాగండి. అది క్యాన్సర్ రాకుండా ఉండడానికి కూడా చాలా వరకు నియంత్రిస్తుంది. ఓకే ఫ్రెండ్, చూశారు కదా ఈ ఉసిరికాయ వల్ల ఉపయోగాలు. మీకు ఈ కాలంలో మీకు ఉసిరికాయలు ఎక్కువగా దొరుకుతుంటాయి. ఈ కార్తీక మాసంలో చూస్తూ ఉంటారు కదా, ఉసిరికాయ దీపాలు అందు పెడుతూ ఉంటారు. మనకు ఈ ప్రకృతి మనకు ఎన్నో ఆనిముత్యాలు లాంటి ఫ్రూట్స్ని ఇచ్చింది. వాటిని మనం సరైన పద్ధతిలో వాడుకుంటే మనం ఆరోగ్యాన్ని ఎంతో భద్రంగా కాపాడుకోవచ్చు. ఆ వేస్ట్ మెడిసిన్ వాడి అవి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి వాటి వలన ఇంకొక అనారోగ్యాలు వచ్చి దానివల్ల హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉంటాం. కాకుంటే మనకు ఇలాంటి ప్రకృతి ప్రసాదించిన వరం లాంటి గొప్ప డైమండ్ లాంటి ఫ్రూట్స్ ఉన్నాయి. దానివలన మీకు మంచిగా చేసుకోవచ్చు మీ ఆరోగ్యాన్ని. మన అదే మనం చెప్పింది కాదు, మన పూర్వీకుల నుంచి మన ఋషుల నుంచి మనం నేర్చుకుంటూనే ఉన్నాం. మన ఆయుర్వేద శాస్త్రంలో ఇవి దీని గురించి ఇంకా ఎక్కువే ఉన్నాయి. నాకు తెలిసినంత వరకు నేను మీకు చెప్పాను ఫ్రెండ్స్. మీకు ఈ కాలంలో దొరికే ఈ ఉసిరికాయని మిస్ అసలు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. చూడండి, నేను మీ నేను మీ ముందరే నేను తిని చూపిస్తాను. ఇది ఎంతలా అయితే టేస్ట్ మాత్రం ముందు ఉగురుగా ఉంటుంది, తర్వాత మాత్రం బాగుంటుంది ఫ్రెండ్స్.
అంటే మీకు చూడండి ఎంతలా ఉందో సైజు. దాంట్లో కొన్ని చిన్న సైజులు కూడా ఉంటాయి. ఇట్లా రెండు మూడు రకాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఒకటి చిన్న ఉసిరికాయ ఉంటుంది కదా, దీంట్లోనే చిన్న ఉసిరికాయలు ఉంటాయి. కొన్ని ద్రాక్ష మాదిరి గుత్తులు గుత్తులు కాస్తాయి చూడు, అవి అవి కూడా బాగుంటాయి. ఏ ఉసిరికాయనైనా కానీ తీసుకోండి. కొన్ని అడవి ఉసిరికాయలు ఉంటాయి, అవి అయితే ఇంకా చాలా మంచివి. అవి ఇంకా ఇంకా చాలా మంచివి. ఈ ఉసిరికాయ ఒకవేళ ఇప్పుడు మనకి సీజన్ అయిపోతుంది అనగా మనం కొన్ని తెచ్చుకొని వీటిని కట్ చేసి అవి ఎండ అవి ఎండబెట్టుకొని వాటిని పొడి చేసుకొని రోజు అది మనం ఒక వేడి వాటర్లో కానీ మార్నింగ్ మనం ఇట్లా తాగుతూ ఉంటే మన హెల్త్కి అసలుకి ఎటువంటి రోగం కూడా రాకుండా చాలా వరకు ఇమ్యూనిటీని ఇచ్చి రోగద రో రోగ నిరోధక శక్తి ఇచ్చి మన శరీరాన్ని ఎక్కువసేపు మనకి ఎక్కువ రోజులు ఎక్కువ సంవత్సరాలు మనకు అది హెల్తీగా ఉండేటట్టు అది చూస్తుంది ఫ్రెండ్స్. చూడండి, అంటే ఈ ఎక్కువ పుల్లగా ఉండవు, ఉంటాయి కదా, ఇంకా ఎక్కువ నేనైతే డైలీ తింటాను ఫ్రెండ్స్ ఇలాంటివి. ఇప్పుడు మా ఊర్లో అయితే కిలో వంద రూపాయలు, ఇక్కడే వంద రూపాయలు అమ్ముతానంటే పల్లెటూరులోనే, ఇంకా టౌన్లో అయితే ఇంకా రేట్ ఎక్కువ ఉంటాయి. ఎంతని కాదు ఫ్రెండ్స్, అవి యాపిల్ కాయలు అవి కాదు తినాల్సింది, ఇలాంటివి తినాలి. ఇలాంటివి తింటే ఎక్కువ ఆరోగ్యం వస్తుంది. యాపిల్ కాయలు కానీ తినచ్చు, కానీ యాపిల్ కన్నా ఎక్కువ చాలా పోషకాలు ఇచ్చే ఫ్రూట్స్ ఇంకా చాలా ఉన్నాయి. నేను మీకు వాటి గురించి తప్పకుండా చెప్తాను. మీరు నా ఛానల్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. మీకు ఇవే కాకుండా యోగా గురించి, ధ్యానం గురించి కూడా మీకు ఎటువంటి ఖర్చు లేకుండా మీకు ఫ్రీగా నేను అడ్వైజ్ చేస్తాను. నేను చేస్తూ నాకు దాదాపు టెన్ ఇయర్స్ నుంచి నాకు యోగాలో ఎక్స్పీరియన్స్ ఉంది. అది మీ ముందుకు తీసుకొచ్చి మీరు ఎలా చేస్తే మీ మీ శరీరానికి మంచిదో అలా చేస్తూ మీకు చూపించు దా చూపిస్తూ మీకు దాని ప్రయోజనాలు, అది మీ హెల్త్కి మీ శరీరానికి ఎంతలా ఉపయోగపడుతుందో, ఏం మంచి చేస్తుందో అది కూడా మీకు మీ ముందుకు తీసుకొని వస్తాను ఫ్రెండ్స్. చూడండి, నాకు మంచిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను మీ Chandrasekhar Pavitra Jeevanam ఫ్రెండ్స్. మీకోసం, నా కోసం, మన కోసం, మన అందరి ఆరోగ్యం కోసం నేను ఈ ఛానల్ పెట్టాను ఫ్రెండ్స్. ఇదే కాకుండా మన చరిత్ర గురించి, మన దేవాలయాలు చరిత్ర గురించి నేను నేను విశ్లేషణ చేస్తూ ఉంటాను. దాని గురించి కూడా మీకు నా వీడియోస్లో పెడుతూ ఉంటాను, బిగ్ వీడియోస్లో చూడండి friends. Thank you so much my friends.